యేసుక్రీస్తు ప్రభువా, మీ పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. అజయ్ని బట్టి, రిబ్కమ్మను బట్టి మీకెంతో వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇరువురిని కూడా మీరు ప్రేమించి కుటుంబంగా చేసినందుకై మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తుంటున్నా. వారిరువురిని ప్రేమించి అకిరాను వారికి మా ప్రభా బహుమానముగా, మా ప్రభా ఈవిగా మీరు అనుగ్రహించినందుకై మిమ్మల్ని స్తుతిస్తుంటున్నాం. బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము నుండి, ఈ సమయము నుండి ఈ బిడ్డ అకీరా అని పిలువబడడానికి మీరే కావలసినటువంటి కృపను అనుగ్రహించవలసినదిగా నీ సన్నిధిలో ప్రార్థన చేయుచున్నాం. ఈ సమయంలో అజయ్, రిబ్కమ్మ కూడా ఈ బిడ్డను ప్రభు యొక్క శిక్షలో, బోధలో పెంచడానికి కావలసినటువంటి కృపను మీరు అనుగ్రహించవలసినదిగా నీ సన్నిధిలో ప్రార్థన చేయుచున్నాం. దయగల తండ్రి, బిడ్డను దీవించుము, ఆశీర్వదించుము, మంచి భవిష్యత్తు కొరకు సిద్ధపరచవలసినదిగా నీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మరొకసారి నీ దాసుని, దాసురాన్ని, పాపను, కుటుంబాన్ని నీ చేతులకు అప్పగిస్తూ వందనములు చెల్లిస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మాదిరికరంగా ఈ కుటుంబం ఉండులాగున సిద్ధపరచుమని మరొకసారి బిడ్డను నీ చేతులకు అప్పగిస్తూ వందనములు చెల్లిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.